వెనుకటి కాలం నుండి గ్రామ దేవతలైన పోచమ్మ ఆలయాలలో కుమ్మరులు బహుజన పూజారులుగా ఉండడం ఆనవాయితీగా వస్తుందని బ్లాక్ ఆఫీస్ కుమ్మరి సంఘం నాయకులు నాగరాజ్ తెలిపారు. ఆషాఢ మాసం సందర్భంగా సిద్దిపేట హౌసింగ్ బోర్డు ముత్యాలమ్మ దేవాలయంలో బోనాల కార్యక్రమం నిర్వహించారు. బ్లాక్ ఆఫీస్ చౌరస్తా నుండి దేవాలయం వద్దకు బోనాలను ఊరేగింపుగా తీసుకువచ్చి అమ్మవారికి సమర్పించారు. ఈ సందర్భంగా వారు ముత్యాలమ్మ తల్లి చల్లని చూపు ప్రజలందరిపై ఉండాలని కోరుకుంటున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో సంఘం అధ్యక్షులు సంపత్, నాయకులు కనకయ్య, శంకర్ పలువురు పాల్గొన్నారు.
రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి కుమ్మర్లు ఎక్కడ పోచమ్మ గుడి ఉన్నా ఆ పోచమ్మ గుడిలో బహుజన పూజారులుగా పేరుంది. ఆ పూజలు మేమే నిర్వహించడం జరుగుతుంది. కానీ ఆ గుర్తింపు లేకుండా రాష్ట్ర ప్రభుత్వాలు, ఇంతకుముందున్న రాష్ట్ర ప్రభుత్వాలు కానీ ఇప్పుడున్న రాష్ట్ర ప్రభుత్వాలు కానీ బహుజన పూజారులుగా గుర్తించకుండా ఈ బహుజన పూజారులుగా మమ్మల్ని గుర్తించకుండా జీవోను జారీ చేయాల్సిందిగా ఇక్కడ కొండపోచమ్మ దగ్గర తీసుకుంటే ఇప్పటికి కూడా పూజారులుగా మేము ఉన్నాం. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పోచమ్మ గుళ్ళల్లో మాకే హక్కులు కల్పించాలని చెప్పేసి ఒకవైపు మేమందరం కోరుతూ ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈ బోనాల్ని, ఆషాఢం తొలి బోనాల్ని రాష్ట్ర వ్యాప్తంగా మేమే ముందు నిర్వహించిన తర్వాతనే అందరూ కూడా నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి మీరు అందరూ కూడా ఈ విషయాన్ని గుర్తు చేసుకొని ప్రభుత్వం దృష్టికి తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం. Thank.